V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అండ్ ఈ హిట్ మూవీ సక్సెస్ ఇవన్నీ కాస్త పక్కన పెడితే అసలు మంచులక్ష్మి గారితో ఎలా పరిచయం సార్ మీకు?
<laughs> లక్ష్మి లక్ష్మి గారు యాక్చువల్లీ నేను ఆప్టోమెట్రిస్ట్గా ఎల్వి ప్రసాద్లో పనిచేస్తున్నప్పుడు మేము ఐ డొనేషన్ క్యాంపెయిన్ ఒకటి మేము రన్ చేసాం. నేను అను మా క్లాస్మేట్స్ అందరం కలిసి వరల్డ్ ఆప్టోమెట్రీ డే అని ఆ రోజు ఒక ఆ, నేత్రదానం గురించి అందరూ you know మనం చనిపోయినప్పుడు మన కళ్ళు హైదరాబాద్లోనే చనిపోయినప్పుడు మన కళ్ళు మనతో పాటు మట్టిలో కలిసిపోకూడదు, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ ఈ ఆర్గన్ డోనర్ కార్డ్ సైన్ చేసి నేత్రదానం చేయడానికి ముందే ప్లెడ్జ్ చేసి పెట్టుకుంటే చాలామందికి అవాయిడబుల్ బ్లైండ్నెస్ అనేది మనకు హెల్ప్ చేయ చేయొచ్చు అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ఆ వన్ డేలో మేము ఆల్మోస్ట్ ఒక వన్ థౌజండ్ పీపుల్ని కన్విన్స్ చేసి వాళ్ళని you know eye donation pledge చేసేలా చేసాం.
ఎక్కడ సార్ ఇది? హైదరాబాద్లో. ఓకే.
సో ఆ ఆ స్పెసిఫిక్ ప్రోగ్రామ్కి అంబాసిడర్గా మేము లక్ష్మి గారిని ఇన్వైట్ చేసాం అనమాట. అప్పుడు వాళ్ళు ఊ కొడతారో ఉలికి పడతారో షూటింగ్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి ఇన్వైట్ చేశాను.
ఓకే.
సో అప్పుడు that is the first time we met. అక్కడి నుంచి నాకు వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడన్నా I related problems ఉన్నా, ఎవరికన్నా ఏమన్నా కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా నాకే ఫోన్ చేసేవాళ్ళు.
Okay.
So used to be touch in touch like that. నేను సిడ్నీ షిఫ్ట్ అయ్యాక కూడా ఇక్కడ ఎల్వి ప్రసాద్లో ఎవరికి ఏమన్నా కావాలన్నా నేనే ఆర్గనైజ్ చేయడం అట్లా అలా పరిచయం నాకు లక్ష్మి గారు.
ఆ పరిచయం నాని గారి దగ్గరికి ఎలా డ్రైవ్ చేసింది?
ఒకరోజు అయితే ఎప్పుడో నేను ఇండియా బయలుదేరి వస్తుంటే ఏ- ఏ- ఏంటి ఇండియా ఎందుకు వస్తున్నావు అని అడిగారు సరదా మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతా ఇట్లా నేను కథ చెప్పడానికి వస్తున్నాను అని అంటే ఎలా అపాయింట్మెంట్ ఉందా ఏంటి అని. ఏ అపాయింట్మెంట్ ఏం లేదు, నేను ఆఫీస్ బయటకు వెళ్ళి కూర్చుంటాను, పిలిస్తే వెళ్ళి చెప్దాం అనుకుంటున్నా ఒక వన్ వీక్ ఇక్కడికి వచ్చి నించుందాంలే చెప్దాము, ఇట్లా సిడ్నీ నుంచి ఫ్లైట్ పట్టుకొని వచ్చారు అని చెప్దాము, ఎవరో ఒకళ్ళు వింటారు కదా అన్న ఒక ఉద్దేశంతో ఉంటే then she help me meet I make a phone call అని చెప్పి టక్కున ఫోన్ చేస్తే then I got in touch with Nani.
నాన్నగారు ఆఫీస్కి వచ్చి And ఇప్పుడు మీ విషయంలో లక్ష్మి గారు ఎలా ఫీల్ అవుతున్నారు?
I keep talking to her. She's very proud of me. Like I, I feel all I have is gratitude for her because ఆ టైంలో ఆ ఒక్క చిన్న ఫోన్ కాలే it makes a huge difference కదా.
ఖచ్చితంగా.
యా యా
అండ్ మీరు సిడ్నీలో ఉన్నప్పుడు ఒక రెండు షార్ట్ ఫిల్మ్స్ చేశారు. అండ్ ఇక్కడ మీరు ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటా ఒక షార్ట్ ఫిల్మ్ ఇక్కడ కూడా చేశారు.
అవును, యా యా బాగానే రీసెర్చ్ చేశారన్న మీరు.
సో ఇవన్నీ ఓకే, <laughs> ఇవన్నీ ఓకే.
యా
ఫస్ట్ ఒక సినిమా కథ రాయాలని మీరు డిసైడ్ అయిన తర్వాత why Nani, నానినే ఎందుకు?
నో I వా అంటే నాకు తెలిసి ఇది బడ్డింగ్ ఫిల్మ్ మేకర్స్ ఎవరిని అడిగినా ఒకటే ఆన్సర్ ఇస్తారు, మనం రాసేది ఏదైనా పుల్ ఆఫ్ చేయగలుగుతారు అన్న ఒక యాక్టర్నే కదా మనం ఇమాజిన్ చేసుకొని రాస్తాం.
అంతే.
అలా అలా- అలాంటి కోవకు చెందిన ఒక actor nani. సో ఖచ్చితంగా చాలామంది యంగ్ ఫిల్మ్ మేకర్స్ వాళ్ళు ఫస్ట్ టైం కథ రాసుకున్నప్పుడు సమ్హౌ నాని గారిని ఇమాజిన్ చేసుకొని రాస్తారు. నాకు నాకు చాలామంది నా సర్కిల్లో కూడా చాలామంది budding film makers, budding writers ఉంటారు కదా, ఎవరు వాళ్ళు చెప్పడమే నాని ఇప్పుడు ఇక్కడికి వస్తాడు, నాని వచ్చి ఇది చేస్తాడు అని నానితోనే కథ చెప్పుకుంటూ ఉంటారు. It's because he oozes that kind of energy.
Okay.
Yeah yeah
And మామూలుగా ఎక్కడైనా సరే ఫిలిం అంతా నేర్చుకొని, ఫిలిం మేకింగ్ అంతా నేర్చుకొని ఆ వర్క్ కోసం ప్రసాద్ ల్యాబ్కి వెళ్తారు. మీకు ప్రసాద్ ల్యాబ్ వర్క్ నేర్పించి ఇండస్ట్రీకి పంపించింది ఏంది?
yeah <laughs> మా డాడీ ప్రసాద్ ల్యాబ్లో పనిచేసేవాళ్ళు. నేను ఎయిత్ నైన్త్ టైంలో ఉన్నప్పుడు డాడీ ప్రసాద్ ల్యాబ్లో అవుట్డోర్ యూనిట్ మేనేజర్ అనమాట. సో స్కూల్ ఏమో శ్రీనగర్ కాలనీలో ఉండేది. సో నేను ఇక్కడికి వచ్చి డాడీ దగ్గర వెయిట్ చేసేవాడిని. తర్వాత చేతక్లో తీసుకెళ్ళేవాళ్ళు నన్ను ఇంటికి. సో నేను స్కూల్ అయిపోయేది, నాకు three twenty three thirty school అయిపోయేది. డాడీ ఆఫీస్ ఏమో సిక్స్ ఓ క్లాక్ అయ్యేది. సో నేను ఇక్కడికి వచ్చి కూర్చునేవాడిని. అరౌండ్ ఒక టూ అవర్స్ ఉండేది మధ్యలో. ఆ టూ అవర్స్ నేను అక్కడ లాన్లో, ప్రసాద్ ల్యాబ్లో లాన్లో కూర్చునేవాడిని. లేదంటే ఎక్కడన్నా ఎడిట్ స్వీట్లోకో, లేకపోతే డబ్బింగ్ స్వీట్లోకో, లేకపోతే కలర్ కరెక్షన్ జరిగేటప్పుడు వెళ్ళడం, అట్లా వెళ్ళిపోయి అక్కడ టెక్నీషియన్స్ దగ్గర కూర్చునేవాడిని స్మాల్గా డబ్బింగ్ స్వీట్లోకి.
ఓకే.
సో చాలా రా ఫుటేజ్ చూ చూసే ఆపర్చునిటీ అనమాట అది నాకు. సో అక్కడే నాకు చాలా లెర్నింగ్ జరిగింది. బట్ అప్పుడు నేను ఫిల్మ్ మేకర్ అవుతాను అవన్నీ నేను ఇక్కడ వాడతాను అన్న విషయం నాకు తెలియదు, కానీ బేసిక్స్ అక్కడ నేర్చుకున్నాను నేను. అసలు ఫిల్మ్ మేకింగ్ అంటే ఏంటి, అసలు ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అన్నది I learn it in Prasad Lab. Yeah, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా నేర్చుకునేది ఇప్పుడు ఎలా పనికొస్తుంది ఇప్పుడు.
అండ్ అండ్ మీకు ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే చెప్పాను, మీ వర్క్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ అని చెప్పేసి.
Thanks అండి, thanks అన్న.
సో ఒక ఫ్యాన్గా నేను కొంచెం అదర్ అదర్ సైడ్ క్వశ్చన్ కూడా అడుగుతాను, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
అయ్యో,
నేను పండగ సీజన్లో సైంధవ్ మూవీకి వెళ్ళాను.
Okay
Story wise I'm very satisfied, and making wise కూడా నెక్స్ట్ లెవెల్ మేకింగ్ అది.
okay okay ఓకే
అంటే మీ హిట్ సిరీస్తో పోల్చుకుంటే కూడా మేకింగ్ వెరీ గుడ్.
okay
ఒక చిన్న డిసిషన్ నన్ను చాలా బాగా నిరాశకు గురి చేసింది. ఎవరి కోసం అయితే మూవీ అంతా డ్రైవ్ అవుతుందో, షో అంతా డ్రైవ్ అవుతుందో ఆ పాప చనిపోద్ది. telugu సినిమాలో వెంకటేష్ గారు లాంటి ఒక కమర్షియల్ హీరోని పెట్టుకొని ఏ పర్పస్ కోసం అయితే ఫైట్ చేస్తారో ఆ పర్పస్కి జస్టిఫికేషన్ లేకపోతే సినిమాకి మైనస్ అవ్వద్ది అనే ఆ థాట్ ఎందుకు రాలేదు? అంటే నేను కరెక్ట్ అని అనట్లేదు, ఆ ఆ విధమైన ఆలోచన ఏమైనా చేశారా అప్పుడు?
లేదు, చాలా పెద్ద డిస్కషనే జరిగింది దీని మీద. బట్ నేను చాలా అడమెంట్గా ఉన్నా ఆ టైంలో.
అవునా?
ఏంటంటే నా నాకు హీరో అనేవాడు నా థాట్ చెప్తున్నా, అది అది ఆబ్వియస్లీ అది ల్యాండ్ అవ్వలేదు కాబట్టి సినిమా వర్క్ అవ్వలేదని అనుకుందాం. ఫర్ ఫర్ నో నా చేసి పర్లే పర్లే దాంట్లో ఉంది, నా సినిమానే కదా అది.
అంటే సారీ, నేను ఇవన్నీ ఎత్తినందుకు మరోలా అనుకో.
సో నా స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ ఏముండిందంటే that's what makes him a bigger hero. అంటే తన సొంత పాపను కాపాడుకోలేకపోయినా కూడా అదే ప్రాబ్లం ఉన్న ఊర్లో ఉన్న ప్రతి పా ప్రతి బిడ్డని కాపాడగలిగిన ఒక హీరో అయితే ఒక ఒక సాక్రిఫైస్ చేసి కూడా to stand out as a hero would be a great heroic moment అని అనుకున్నాను నేను.
ఓకే. ఓకే.
బట్ అది అది ఎక్కడో నాకు తెలిసి lot of people appreciated me also for that. కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చింది కూడా ఆ concept.
Okay.
Somewhere majority of the పీపుల్కి నచ్చలేదు, ల్యాండ్ అవ్వలేదు, వెళ్ళేది. అది అది ప్రతి రైటర్కి ప్రతి డైరెక్టర్కి ఒక్కొక్కసారి మిస్ఫైర్ అవుతుంది.
Okay. అదే ఒక థాట్ స్ట్రాంగ్గా నమ్మి ట్రావెల్.
డెఫినెట్లీ. నేను నేను నా చాలామంది నాకు చెప్పే ఒక విషయం ఏంటంటే, నేను తప్పు చేసినా రైట్ చేసినా చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను, అది నా స్ట్రెంగ్త్ అని చెప్తారు చాలా. నేను నేను జంకను. నాకు నాకు కరెక్ట్ అనిపిస్తే, నాకు ఆ పాయింట్ ఆఫ్ టైంలో నాకు ఆ కథ కరెక్ట్ అని అనిపించింది. ఇవాళ కూడా I stand by that. నాకు ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆ కథకు అదే కరెక్ట్ అనిపించింది, అందుకే చేశా, కాన్ఫిడెంట్గా చేశా.
ఓకే.
ఆ తప్పు అయింది, అందుకే కాన్ఫిడెంట్గా రెస్పాన్సిబిలిటీ కూడా నేనే తీసుకున్నాను. It is nobody's, అందులో ఎవరి ప్రమేయం లేదు. సైంధవ్ అనే సినిమాలో జరిగిన ప్రతి విషయం శైలేష్ అన్న ఒక వ్యక్తి డెసిషన్ తీసుకుంటేనే జరిగింది కాబట్టి it is my baby, it is my responsibility. అది నేను చాలా క్లియర్గా ఉన్న విషయంలో. యా,
అండ్ సైంధవ్ తరువాత అంటే అప్పట్లో అయితే మాకు న్యూస్ వచ్చింది, ఈవెన్ నేను కూడా రాసినట్టు నాకు గుర్తు, నాగార్జున గారితో ఒక మూవీ అవ్వాలి సైంధవ్ తర్వాత, ఆ తర్వాత hit 3 అని చెప్పేసి ఒక టాక్ అయితే వచ్చింది.
లేదండి, అసలు నాగార్జున గారిని అసలు యాక్చువల్లీ నేను కలవలా.
వేరే హీరోతో ఎవరన్నా ప్రాజెక్ట్ ఉండిందా సైంధవ్ తర్వాత ఒక ప్రాజెక్ట్?
లేదు, అసలు actually I was just writing. నేను ఓన్లీ రైటింగ్ స్ప్రీలో ఉండే.
ఒక ఇంటర్వ్యూలో మీరు కూడా చెప్ మీరు కూడా చెప్పారు, సైంధవ్ తర్వాత, అప్పుడు సైంధవ్ రిలీజ్ అవ్వలేదు, సైంధవ్ వర్క్లో ఉన్నారు, ఒక ఇంటర్వ్యూకి వచ్చారు, సైంధవ్ తర్వాత వేరే ప్రాజెక్ట్ ఉంది, దాని తర్వాత hit 3కి వెళ్తానని చెప్పారు.
ఏమని? ఓకే ఓకే. నో నో సైంధవ్ తర్వాత hit 3 ఇప్పుడు అప్పుడే అవుతుందని నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే.
అవును.
ఇది నానిగారు కూడా చెప్పారు, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా మాకు స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ hit 3 అనేది. Somehow the stars align for me, అన్నీ కలిసి వచ్చి నా కరెక్ట్ టైంకి నాని సార్ ఫిల్మోగ్రఫీలో ఒక చిన్న ఒక సెవెన్ ఎయిట్ మంత్ గ్యాప్ దొరకడం, అదే టైంకి నా దగ్గర కథ రెడీగా ఉండడం, and there's a production that is readily available to do the film and all that. కాబట్టి నాకు కలిసి suddenly everything align for me and I got into Hit three. Hit three was never suppose to happen immediately. But నాకు వేరే ఒక రెండు మూడు ప్రాజెక్ట్స్ అనుకున్నా సైంధవ్ తర్వాత. బట్ because how how Saindhav ఎక్కడైతే ల్యాండ్ అయిందో దాని తర్వాత నేను కూడా ఒకసారి అది మొత్తం రియలైజ్ చేసుకుందాం, ఇప్పుడు what how do I approach my career అన్న క్లారిటీ అప్పుడు నాకు కూడా లేదు.
ఓకే.
సో నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ అందరినీ అసలు వదిలేయమని చెప్పాను. నన్ను సైలెంట్గా ఒక ఆఫీస్ వేసుకొని నా పాటికి నేను రాసుకుంటా కూర్చున్నా.
Okay.
And I was bringing back discipline into my life. I was trying to ఆ లో ఫేస్ నుంచి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ పర్ఫార్మింగ్ ఫేస్కి వెళ్ళాలంటే కొన్ని జరగాలి. ఆ ఎనర్జీ పొందే ప్రాసెస్లోకి వెళ్ళిపోయాను నేను అప్పుడు. దాని మధ్యలో నన్ను నాకు hit 3 అన్న ఆపర్చునిటీ దొరకడంతో టక్మని ఇంకొక ఎనర్జీతో వెళ్ళి చేశాను.
ఓకే.
యా,
అండ్ వేరే విషయానికి వస్తే రమ్యకృష్ణ గారు అంటే మామూలుగా చాలామంది హ్యూజ్ ఫ్యాన్స్ ఉంటారు అనమాట.
అవును
జస్ట్ ఆమెను ఒకసారి చూస్తే చాలు అని చెప్పేసి మీరు ఏకంగా వెళ్ళి కిస్ చేసేసారంట.
సార్, నేను చిన్న పిల్లోడు సార్ అప్పుడు. మీరు మీరు అంత బ్లంట్గా క్వశ్చన్ అడిగితే చాలా దరిద్రంగా ఉంటుంది. No, but it was when I was in my that was third standard అనుకుంటా, సెకండ్ స్టాండర్డ్ థర్డ్ స్టాండర్డ్లో ఉన్నాను అప్పుడు. అమ్మోరు సినిమా రిలీజ్ అయినప్పుడు కోడి రామకృష్ణ గారు దగ్గర మా డాడీ పనిచేసేవాళ్ళు.
ఓకే.
సో అప్పుడు ప్రివ్యూ షోస్ జరుగుతున్నప్పుడు అలా ఒక చాలా క్యూట్ మూమెంట్ అది. అప్పుడే మేడంని ఫస్ట్ టైం చూశాను, ఇంతే ఉన్నాను నేను అప్పుడు. ఆవిడ ఆవిడ మోకాల దాకా ఉన్నా, వెళ్ళి చున్నీ మెల్లిగా ఇలా పట్టుకుంటే ఇట్లా కిందకి వచ్చి హాయ్ అని చెప్తే నాకు చాలా నచ్చింది అని చెప్పేసి I pecked her on cheek and I ran back to my dad.
okay.
చిన్న పిల్లవాడినప్పుడు. ఇప్పుడు మా బాబు ఎంత ఉన్నాడు, ఫోర్ ఇయర్స్ కదా, వాడికంటే కొద్దిగా పెద్ద అంతే.
ఓకే.
యా.
అండ్ అంటే ఇప్పుడు మీరు తీస్తున్న సినిమాలు అంటే ఒక సైకోపాత్ కిల్లర్స్ కానీ లేకుంటే ఈ క్రైమ్ బేస్డ్ కానీ ఈ సినిమాలకి మీ మెంటల్ బిహేవియర్కి అంటే చాలామంది ఏమనుకుంటారంటే శైలేష్ కొలనులో ఒక రకమైన ఆ ఫ్యాంటసీ థాట్స్ ఉన్నాయి, అందువల్ల ఇలాంటి అవుట్పుట్ వస్తుంది అని చెప్పి అంటారు.
అయ్యో.
పర్సనల్గా శైలేష్ కొలను ఎలాంటి ఎలాంటి వ్యక్తి అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒక గ్యాంగ్లో సమయం సందర్భం లేకుండా కుళ్ళు జోకులు వేసుకుంటూ అందరు నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటాడు కదా, అదే నేను.
ఓకే.
మా బ్యాచ్లో మా బ్యాచ్లో అడిగితే చెప్తారు చాలామంది. అంటే నాకు ఇక్కడ ఆబ్వియస్లీ ఇండస్ట్రీలో నేను ఎక్కువ మందిని కలవను, కానీ నాది మొత్తం ఆప్టోమెట్రీ సర్కిల్లో నా మొత్తం బ్యాచ్ అంతా అందరు డాక్టర్స్ ఆప్టోమెట్రీ బ్యాచ్లోనే ఎక్కువ తిరుగుతూ ఉంటాను నేను. సో నా బ్యాచ్లో ఒక most notoriously funny guy.
But మాకేమో ఇలాంటి సినిమాలు చూపిస్తున్నారు.
సినిమాలు అలాంటివి వస్తున్నాయి because నేను నేను చూస్ చేసుకున్న యూనివర్స్ అలాంటిది, కానీ but I'm not like that actually. చాలా జోవియల్గా చాలా గూఫీగా తిరుగుతుండే మనిషి నేను యాక్చువల్లీ. నన్ను ఎవరు సీరియస్ తీసుకోరు రియల్ లైఫ్లో. నా ఫ్రెండ్స్ అడిగితే చెప్తారు.
అండ్ హిట్ సిరీస్కి సంబంధించి ఒక త్రీ క్వశ్చన్స్ if case మాట్లాడుకుందాం.
If if in case అయితే ఓకే.
If case అయితే బట్ అది అబద్ధం లేదు. అయితే ఈ హిట్ ఫ్రాంచైజీ ఒక ఇలా స్కేల్ పెరుగుతూ పోతుంది, hit one, hit two, hit three, hit four scale పెరుగుతూ పోతుంది. ఫైనల్గా ఎప్పుడైనా సరే ఇప్పుడు ఎవరైతే మనకి ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ గారు కానీ, ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు కానీ ఇలాంటి హీరోలు మన ఫ్రాంచైజీలోకి రావచ్చా?
నేను I all నేను ఎప్పుడు why not అని ఆలోచించా ప్రతిదీ. ఇవాళ హిట్ టూ తర్వాత నేను why not అని ఆలోచించకపోతే hit 3 లాంటి స్కేల్లో మనకు ప్రాజెక్ట్ రాదు. I'm I'm open to all options.
Okay.
But ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అసలు నా మైండ్ ఫోర్ ఎటువైపు వెళ్తుంది, ఫోర్ తర్వాత ఫైవ్ ఎటు వెళ్తుంది అన్నది అసలు నేను ఇప్పుడు ఆర్గానిక్గా నా ఫ్లోలో వెళ్ళిపోతున్నా. కానీ వీళ్ళని తీసుకురావాలి కాబట్టి వీళ్ళకి ఒక కథ రాయాలి అన్న ఆలోచనలోనే లేను.
బట్ స్టోరీ డ్రైవ్ అయితే మాత్రం ఓకే
అబ్సల్యూట్లీ మనకి ఇప్పుడు ఆ ఆ రేంజ్ ఆఫ్ స్కేల్కి వెళ్తుంది, అలాంటి ఒక హీరో వస్తే నాకు అంత రీచ్, అలాంటి ఒక స్కేల్లో సినిమా తీయాలంటే definitely will approach those kind of stars. But అది ఎటు వెళ్తుంది అన్న క్లారిటీ అనేది at this point in time we don't have it.
Okay.
Yeah
And ఇప్పుడు మనకి చాలా ఫ్రాంచైజీలు వచ్చినాయి, బట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు తెలుగులో మీదే ఫస్ట్.
yeah
తర్వాత ఇప్పుడు మనకి ప్రశాంత్ వర్మ గారిది వచ్చింది, మన శేష్ గారిది ఉంది, గూఢాచారి ఉంది.
right right yeah
అలాగే మనం తమిళ్లో చూసుకున్నట్టయితే తమిళ్లో కూడా కొన్ని ఈ విక్రమ్ మూవీస్కి అయితే ఇవి ఈ franchise ఉంది, ప్రశాంత్ నీల్ గారి ఫ్రాంచైజీ ఉంది.
yeah
మన హిట్ ఫ్రాంచైజీ ఎవరితో అన్నా ఒక్క సినిమాకి కొలాబరేట్ అవ్వాలి అంటే మీరు ఏ ఫ్రాంచైజీతో కొలాబరేట్ అయ్యి ఒక మూవీ తీస్తారు ఒక్క మూవీకి?
Oh oh okay. No actually franchise అని కాదు, కానీ నాకు చాలా ఇంట్రెస్టింగ్ది ఒకసారి స్వరూప్ చెప్పాడు నాకు.
ఓకే,
అంటే అది it's been a long time, కానీ ఆర్ఎస్జే స్వరూప్ తెలుసు కదా, మన ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ గారు.
తెలుసు తెలుసు అవును అవునవును.
సడన్గా ఒక ఐడియా ఐడియా అనుకున్నా ఒకరోజు కూర్చొని, సా ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ హిట్ యూనివర్స్లోకి వస్తే ఎలా ఉంటుంది అని.
ఓకే
Sounded very interesting to me.
sir, Match అవుతుంది.
Yeah yeah I I feel, in fact I feel It it's very very interesting cross over can happen between Tillu and Hit universe also, if you imagine a cop like that.
okay,
Possibilities are endless. కానీ నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఫన్నీ జోన్లో చెప్తున్నా, but lot can happen if you really look into it.
అంతే.
Yeah,
And ఇప్పుడు హిట్ సిరీస్ అయితే వెళ్తూ ఉంటుంది. అండ్ ఆల్రెడీ అయిపోయిన హిట్ వన్ కానీ హిట్ టూ కానీ వీళ్ళతో మళ్ళీ విడిగా మూవీ అంటే ఈ యూనివర్స్ని డ్రైవ్ చేయడానికి స్టోరీ నేరేషన్ అయితే అవసరం అవుద్ది. సో విశ్వక్ గారితో మళ్ళీ ఇంకో సినిమా కానీ, కేడీ గారితో కానీ ఒక సినిమా కానీ, లేదా అందరినీ కలిపి ఒక సినిమా ఎలాగో ఉంటుంది.
కరెక్ట్.
ఆల్రెడీ అయిపోయిన ఈ ముగ్గురితో మళ్ళీ ఒక విడి సినిమా ఉండే ఛాన్స్ ఉందా?
విడి సినిమా ఉండే ఛాన్స్ అయితే నేను I'm not looking at it like that.
Okay
ఇక్కడ ఫోర్త్ కేస్ తర్వాత వచ్చే సబ్జెక్ట్స్ అన్నీ కూడా నేను మోస్ట్లీ క్రాస్ ఓవర్స్ ఒక చిన్న you know ఆ టైప్ ఆఫ్ జోన్లోనే అనుకుంటున్నాము.
ఓకే ఆ రెఫరెన్స్లు బట్టి
బట్ ఒక స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్తో పాటు ఒక స్ట్రాంగ్ పర్పస్తో వస్తాయి ఈ ఈ characters into into whatever story మనం అనుకున్న కథ ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్ పర్పస్, ఒక చాలా స్ట్రాంగ్ ఎపిసోడ్, ఆ టైప్ ఆఫ్ అప్రోచ్లో వెళ్దాం అని అనుకుంటున్నాం.
సూపర్.
ఒక క్యారెక్టర్ సినిమాని డ్రైవ్ చేస్తుంది, కానీ when other characters come ఒక ఒక సాలిడ్ ఇంపాక్ట్ అండ్ ఒక కేమియోస్ లాగా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ రావడం కాకుండా ఒక ఒక సాలిడ్ ఇంపాక్ట్తో తీసుకురావాలి వాళ్ళని అన్నది intention. Yeah yeah
And final question sir, ఈ మొత్తం హిట్ ఫ్రాంచైజీకి నానిగారు ఎలాగో బ్యాక్ బోన్, ఆయనే ఫేస్ ఆఫ్ the hit, మీరు ఇవన్నీ కాకుండా బ్యాక్ సైడ్లో రాజమౌళి గారు ఇచ్చిన సపోర్ట్
అబ్సల్యూట్లీ. బా అసలు అంటే ఆయన వచ్చిన ప్రతిసారి ఒక పాజిటివిటీ వస్తుంది. అండ్ ఫస్ట్ దానికి ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చారు అండ్ is always been చాలా సపోర్టివ్గా, అసలు యూనివర్స్ని ఎంత లైక్ చేస్తారంటే నాకు అంటే ఆల్మోస్ట్ అదే మొన్న మొన్న ఫంక్షన్లో కూడా అదే అంటుండే, ఒక ఆస్థాన చీఫ్ గెస్ట్ అయిపోయారు మాకు ఆయన.
ఆయన చాలా ముచ్చట కనిపిస్తుంది ఆయన మాటల్లో మీ గురించి కానీ హిట్ సిరీస్ గురించి కానీ మాట్లాడుతూ.
చాలా యా ఆయనకి అది తెలుస్తుంది, ఆయన మాట్లాడుతుంటే ఆయనకి యూనివర్స్ అంటే ఇష్టం అన్న విషయం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ మేము చాలా లక్కీ ఫీల్ అవుతూ ఉంటాను యాక్చువల్లీ అది ఆలోచించిన ప్రతిసారి.
Okay,
I feel very very blessed. Yeah,
and ఫైనల్గా ఇంత పెద్ద సక్సెస్ కొట్టిన తర్వాత ఆడియన్స్ ఆ రిసీవ్నెస్కి ఆడియన్స్కి ఏం చెప్తారు?
all I all I want to say is thanks a lot. అంటే నన్ను మళ్ళీ నమ్మినందుకు thank you. And ఇంత సపోర్ట్ చూపిస్తున్నారు సినిమాకి, and you know it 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 means a lot to me that you know you are liking my film. And ఇలానే కష్టపడుతూ ఉంటాను, మంచి సినిమాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను.
Super sir.
Thank you,
And ఇలాగే మీరు మంచి సినిమాలు తీయాలి, మరోసారి మనం ఇలాగే కూర్చొని ఇంటర్వ్యూ చేయాలి. And thank you.
thanks Raju, thanks.